జై శ్రీకృష్ణ. భగవద్గీత 4వ అధ్యాయం 18వ శ్లోకం. కర్మణ్యకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్న కర్మకృత్. ఎవరైతే అకర్మయందు కర్మను మరియు కర్మయందు అకర్మను దర్శించుదురో మానవులలో వారే నిజమైన బుద్ధిశాలులు. వారు సమస్త కర్మలను చేస్తూనే ఉన్నా వారు యోగులు. మరియు వారి యొక్క సమస్తమైన కర్మలలో, అంటే వారు చేసే అన్ని పనులలో వారు ప్రావీణ్యులు అని ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునునితో అన్నారు. అకర్మలో కర్మ. ఒక రకమైన అకర్మ పద్ధతిలో జనులు తమ సామాజిక విధులను భారమైనవిగా తలచి వాటిని సోమరితనంతో వదిలేస్తారు. భౌతికంగా ఆ కర్మలను వదిలిపెట్టినా వారి మనస్సు ఇంద్రియ విషయాలపైనే చింతన చేస్తుంది. అటువంటి మనుష్యులు ఏమీ చేయనట్టు కనపడ్డా వారి సోమరితనం నిజానికి పాపపు పని. అర్జునుడు తన కర్తవ్యమైన యుద్ధాన్ని చేయను అని అన్నప్పుడు శ్రీకృష్ణుడు అలా చేయటం పాపము అని అన్నాడు. అలాంటి అకర్మ వలన నరకలోకాలకు వెళ్లాల్సి వస్తుందని వివరించాడు. రెండవది కర్మలో అకర్మ. కర్మయోగులు చేసే ఇంకొక రకమైన అకర్మ ఉంది. వారు తమ సామాజిక విధులను ఫలాపేక్ష లేకుండా కర్మఫలములను భగవంతునికే అంకితం చేస్తూ పనిచేస్తారు. అన్ని రకాల పనులు చేస్తూనే ఉన్నా వారు కర్మబంధాలలో చిక్కుకోరు. ఎందుకంటే వారు తమ భోగాన్ని ఆశించరు. భారత చరిత్రలో ఎంతోమంది మహారాజులు, ఉదాహరణకి ధ్రువుడు, ప్రహ్లాదుడు, యుధిష్ఠిరుడు, పృథువు మరియు అంబరీషుడు, వారు వారి శక్తికి తగ్గట్లుగా వారి యొక్క రాజధర్మాలు నిర్వర్తించారు. అదే సమయంలో ప్రాపంచిక వాంఛలు యందు వారి మనస్సు లేదు కాబట్టి వారి పనులు అకర్మగా పరిగణించబడ్డాయి. ఈ అకర్మకే ఉన్న మరో పేరు కర్మయోగము. ఇదే విషయం ఇంతకు క్రితం 2వ అధ్యాయంలో కూడా విస్తారంగా చర్చించబడింది. కృష్ణార్పణమస్తు. స్వస్తి.